నీవు కూలిపోవును, మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటే వెలుగును అని చెప్పి ఒక మహనీయుడు అన్నారు. అదేవిధంగా కుల పునాదుల మీద ఒక నీతిని కానీ జాతిని కానీ నిర్మించలేమని చెప్పి కూడా అంబేద్కర్ మహనీయుడు అన్నారు. ఇట్లా మహనీయులు చెప్పినటువంటి దీనికి భిన్నంగా ఇవాళ సమాజంలో కార్తీక మాసం, ఈ మాసంలో అత్యధికంగా ఎక్కువ రాష్ట్ర వ్యాప్తంగా ఖమ్మం జిల్లాలో వనభోజనాల పేరిట కుల భోజనాల నిర్వహణ కార్యక్రమం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఈ పనిలో పాటలో మంచి చెడులో అందరం మనుషులుగా కలిసి ఉన్న మనం ఈ భోజనాల కాడికి వచ్చేలోపు ఏ కులానికి ఆ కులంగా కులాల వారీగా భోజనాలు చేసే సంస్కృతి సరికాదని మేము భావిస్తా ఉన్నాం. ఈ కులాన్ని నిర్మూలించుకొని కుల చైతన్యాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉన్న ఈ ప్రస్తుత తరుణంలో తిరిగి కులాన్ని కాపాడటం కోసం, కులాన్ని స్థిరీకరించడం కోసం చాలా మంది ఈ దీన్ని ప్రోత్సహిస్తా ఉన్నటువంటి నేపథ్యం మనం పరిశీలిస్తున్నాం. ఈ క్రమంలో ప్రత్యామ్నాయ సంస్కృతిలో భాగంగా సిపిఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటో తారీఖు నాడు ఖమ్మంలో సకల జనులతో జనభోజనాలు నిర్వహించాలని చెప్పే కార్యక్రమాన్ని మేము తీసుకుంటున్నాం. ఈ జనభోజనాలని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ప్రజల్ని, ప్రజాస్వామికవాదుల్ని, మేధావులందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. ఇది డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం నాడు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎస్ఎఫ్ఎస్ స్కూల్ వెనక ఉన్న మలీదు జగన్ గారి మామిడి తోటలు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి అన్ని వర్గాల ప్రజలు హాజరు కావాలని, హాజరవుతారని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ అదేవిధంగా ఆధిపత్య కులాలు కులాల ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడం కోసం ఈ కుల భోజనాలు చేస్తా ఉంటే బహుజన కులాలలో కూడా ఈ ఆధిపత్య భావజాలానికి వ్యతిరేకమైనటువంటి ఒక ఎజెండా లేకుండా తిరిగి ఓట్ల కోసం, సీట్ల కోసం, పైరవీల కోసం, రాజకీయ నాయకుల దగ్గర పరపతి కోసం ఈ బహుజన కులాలు కూడా కుల భోజనాలు నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి ఇవి సరైనవి కావు అని చెప్పి సిపిఎంఎల్ మాస్ లైన్ గా మేము భావిస్తూ అన్ని కులాలు, సకల జనులు, సకల శ్రామికులు, అన్ని వర్గాలు, అన్ని వర్గాల ప్రజలు ఖమ్మం నగరంలో మనంతా భాగస్వామ్యం అయ్యి ఈ కుల భోజనాలకి వ్యతిరేకంగా జన భోజనాలు నిర్వహించుకుందామని చెప్పి ఈ జన భోజనాల కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఈ జన భోజనాల కార్యక్రమానికి పెద్ద ఎత్తున భాగస్వామ్యం కావాలని చెప్పేసి మీ అందరినీ పిలుపునిస్తా ఉన్నాం.
గత కొన్ని సంవత్సరాలుగా కులభోజనాల సంస్కృతి పెరుగుతూ ఉన్నది. ముఖ్యంగా రోజువారీ జీవితంలో లేని కులం ఈ కార్తీక మాసంలో వచ్చేటప్పటికి విడదీసి మళ్ళీ కులాలుగా వనాల్లోకి తోలుతున్న పరిస్థితి కొనసాగుతున్నది. ఇది ఎంత ప్రమాదకరంగా ఉందంటే, ఒక అపార్ట్మెంట్లో రకరకాల కులాల వాళ్ళు నివసిస్తుంటారు. కానీ కొన్ని ఒక కులం వాళ్ళు వనభోజనాలు పెడుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు పోతున్నారు, మనం ఎందుకు పోవట్లేదు అని పసిపిల్లలకు వచ్చే అనుమానాలను నివృత్తి చేయలేని పరిస్థితిలో పెద్దలు కూడా ఉన్నారు. అందుకని వాళ్ళ కుల భోజనాలు మనుషుల్ని మళ్ళీ విడగొట్టడం, మనుషుల మధ్య అంతరాన్ని పెంచడం, ఆధిపత్యాన్ని కొనసాగించే ఈ కుల వ్యవస్థని నిర్మూలించాల్సిన స్థానంలో మళ్ళీ కులాలని సంఘటితం చేసే వైపుగా ఈ కుల భోజనాలు ఉపయోగపడుతున్నాయి. అందుకని కులమే ఒక అభివృద్ధి నిరోధకమైనది. ఆ అభివృద్ధి నిరోధకమైన కులాన్ని మళ్ళీ నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తూ కొంతమంది నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఖచ్చితంగా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో కులమే మనుషుల్ని అంతరాలుగా చేసి కొంత కొంతమందిని అంటరాని వాళ్ళుగా, కొంతమంది ఊరుకు దూరంగా వెలివేసిన ఆ కులం ఇవాళ మళ్ళీ తన ఆధిపత్యాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్న ఈ కుల భోజనాలని ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిన అవసరం మనందరికీ ఉన్నది. దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతున్న వనభోజనాల పేరిట జరిగే కుల భోజనాలను వ్యతిరేకిస్తూ జనభోజనాల ఒక సకల కుల సకల జన అన్ని అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు ఒకచోట కూర్చొని వాళ్ళ ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడానికి జనభోజన కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం సిపిఐఎంఎల్ న్యూ మాస్ లైన్ నాయకత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి స్పర్శ సామాజిక అధ్యయన వేదిక కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఖమ్మంలో ఉన్న ప్రజల్ని, ప్రజాస్వామికవాదుల్ని, కుల నిర్మూలన చైతన్యం కలిగిన అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.